విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
పేదలకు సాయం చేయడంలో వారి సమస్యలు తొలగిన తర్వాత వారి కళ్లల్లో ఆనందం చూడ్డం కన్నా జీవితానికి ఇంకేం కావాలి? ఇదే మానవత్వం, సహకారతత్వం, సమానత్వం అందరిలో వచ్చినప్పుడే మన చుట్టూ ఉన్నవారు పేదవారు ఉండరు అనేది జగమెరిగిన సత్యం. తనకు తోచిన సాయం చేస్తూ ఎంతోమంది అభిమానం, వారి కుటుంబాల్లో ఆనందాన్ని చూసిన సీనియర్ ias అధికారి, పూర్వ ప్రభుత్వ సలహాదారులు డాక్టర్ కెవి రమణాచారి జన్మధన్యం. కళాకారులు, పేదలు, సామాన్యులు, సంపన్నులు ఇలా అన్ని వర్గాల వారికి అందరివాడుగా తనదైన ముద్ర వేసుకున్న డాక్టర్ కెవి రమణాచారి డెబ్బై మూడవ జన్మదిన వేడుకలను పక్షం రోజుల పాటు జరుపుతున్న అభిమానం ఎంతమందికి ఉంటుంది? వారం రోజులుగా శంకరమఠంలో కొనసాగిన కళాకారుల మహోత్సవాలు ముగిసిన వెంటనే లకడీకాపూల్లో డాక్టర్ కెవి రమణ జన్మదినాన్ని పురస్కరించుకొని పేదలు, వికలాంగులకు డాక్టర్ కేవీఆర్ కిట్స్ను అందించారు. ప్రతి ఏడాదిలానే ఈసారి కూడా కార్యక్రమాన్ని ఘనంగా జరిపించిన నిర్వాహకులు ఆయన సేవలు, ఆయనలో మానవతా దృక్పథాన్ని కొనియాడారు. డాక్టర్ కెవి రమణ లాంటి వారు ఊరికొకరున్నా చాలునని ప్రశంసల వర్షం కురిపించారు. డాక్టర్ కేవీఆర్ కిట్స్ అందుకున్న వికలాంగులు డాక్టర్ కెవి రమణ చేసిన సహకారం ఈ జన్మకు మర్చిపోలేనిదని అన్నారు. మరో వారం రోజుల పాటు జంట నగరాల్లో డాక్టర్ కెవి రమణ జన్మదిన ఉత్సవాలను వివిధ సాంస్కృతిక, సాహిత్య కళాకారులు జరపనున్నారు. నెల్లూరులో గడిచిన పద్నాలుగేళ్లుగా మైపాడ్ రాజా ఆధ్వర్యంలో వివిధ రంగాల్లోని ప్రముఖులకు కామధేను పురస్కారాలను డాక్టర్ కెవి రమణాచారి జన్మదినం సందర్భంగా అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ పరిషత్ మాజీ డైరెక్టర్ విష్ణుదాస్ శ్రీకాంత్, తెలంగాణ అర్చక ఉద్యోగుల సంఘం నేత కృష్ణమాచార్యులు, సెట్విన్ మాజీ director Vaidyanath, K V Ramana kits వ్యవస్థాపకులు భరత్లు పాల్గొని డాక్టర్ కెవి రమణాచారికి పుట్టినరోజు సందర్భంగా అభినందిస్తూ సత్కరించారు.
నమస్కారం. నా పేరు మైపాడు రాజాశర్మ. ఈరోజు శ్రీ కెవి రమణాచారి గారి డెబ్బై మూడవ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా ఎంతోమంది ఎన్నో ప్రాంతాల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. వారు ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమందికి సహకారం అందించారు. అలాగే వారికి ఏది అవసరమో అది గుర్తించి వచ్చిన వారికి తన వంతు కర్తవ్యంగా ఆయన సహాయం చేయడం జరిగింది. ఇక్కడ అందరూ తెలియజేశారు. అలాగే ఆయన పుట్టినరోజు ఒక తెలంగాణే కాకుండా ఆంధ్రాలోని పలు ప్రాంతాలలో జరుగుతూ ఉన్నాయి. అందులో రేపు ఫిబ్రవరి పదవ తేదీ మాఘమాసం పునర్వసు నక్షత్రం రోజు, ఆ రోజు నెల్లూరులో నా లలితా మహేశ్వరి ఆశ్రమంలో ఇందుకూరుపేట వద్ద అక్కడ అర్చకుల్ని, వేద పండితుల్ని గౌరవించడం జరుగుతుంది. ఇది పదమూడవ సంవత్సరాల క్రితం శ్రీ kv ramanachary గారు ఈ కామధేను పురస్కారాలని ప్రారంభించారు. ఇది అర్చకుల్ని, వేద పండితుల్ని, పీఠాధిపతుల్ని గౌరవిస్తూ ఈ కామధేను పురస్కారాలు శ్రీ kv ramanachary గారు వారి తరఫున అందజేస్తారు. ఇలాంటి ఆయన ఒక మనిషున్న మంచి మనిషి. ఎవరికి ఏది అవసరమో అది కావాలంటే ఆ వెంకటేశ్వర స్వామిని ఎలా మనం కోరుకుంటామో ఈయనకి మనసులో విషయం తెలుసుకుని ఈయన సహాయం చేస్తారు. అలాగే మనకి ఇక్కడ దగ్గరలో ఆనంద నిలయం అని ఉంది సిద్దిపేట దగ్గర. మన వెంకటేశ్వర స్వామిని అక్కడికి ఎట్లా కొలుస్తామో ఇక్కడ కూడా మనకు అదే వెంకటేశ్వర స్వామిని స్ఫూర్తిగా తీసుకొని ఇక్కడ కూడా మీరు దర్శించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ మైపాడు రాజా.
dr kv ramanachary గారి జన్మదినం సందర్భంగా డాక్టర్ కేవీఆర్సి కిట్ పేరిట నిత్యావసర సరుకులను దివ్యాంగులకు ఇవ్వడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో అధ్యక్షులు కొల్లి నాగేశ్వరరావు గారు పాల్పంచుకున్నారు. అండ్ ఎస్పెషల్ ఏంటంటే డెబ్బై మూడవ జన్మదిన సందర్భంగా డెబ్బై మూడు కిట్లను ఈ దివ్యాంగులకు ఇవ్వడం, సార్ చేతుల మీదుగా ఈ కార్యక్రమం జరగడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. సో జన్మదిన సందర్భంగా వికలాంగులను ప్రత్యేకంగా గుర్తించడం అనేది ఒక గుర్తింప వికలాంగులను ప్రత్యేకంగా గుర్తించడం అనేది ఒక హర్షించదగ్గ విషయం. సో ఈ జన్మదిన సందర్భంగా సార్ మరిన్ని జన్మదినాలు జరుపుకోవాలనేసి కోరుకుంటూ సెలవు.